నమస్తే, నేను ప్రవీణ్ కుమార్. సర్పంచ్ ఎన్నికలు ఈ నెల 17న జరగనున్నాయి. గ్రామాలలో ఇప్పటికే పోటీ గట్టిగా ఇస్తున్నారు ప్రత్యర్థులు కూడా. నువ్వా నేనా అనేలాగా ఇక డి అనేది కొనసాగుతుంది. ఇందులో భాగంగానే నారాయణఖేడ్ నియోజకవర్గం కల్హేర్ మండలం కిష్టాపూర్ సర్పంచ్, కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి కూడా నేనే గెలుస్తున్నాను, గ్రామాన్ని అభివృద్ధి చేయబోతున్నాను, ప్రజలు ఆశీర్వదించాలనే పద్ధతిలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళు మనతో పాటే ఉన్నారు. గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలనుకుంటున్నారు, ప్రచారం ఏ విధంగా చేస్తున్నారని అడిగి తెలుసుకుందాం. నమస్తే మల్దొడ్డి శశికళ తుకారాం గారు.
నమస్కారం.
మొదటిసారి పోటీ చేస్తున్నారా, లేకపోతే ఇంతకుముందు వార్డు మెంబర్ కానీ లేకపోతే సర్పంచ్ గతంలో ఏమైనా ఉన్నాయా మీకు?
మొదటిసారి.
మొదటిసారి చేస్తున్నారా?
మొదటిసారి.
ఇప్పుడు మహిళలు అంటే సాధారణంగా ఈ వంటింటికే పరిమితం, లేకపోతే రాజకీయాలకు రానియకపోవడం. ఇప్పుడు మీరు అభ్యర్థి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రచారం చేయాల్సిందే. అట్లా మీ తోటి మహిళలు, మీ ఇంటి పక్కలు కావచ్చు, మీ చుట్టాలు కావచ్చు, సర్పంచ్ అభ్యర్థిగా మీరు నామినేషన్ చేసిన తర్వాత వాళ్ళ నుంచి మీకు ఎట్లా రెస్పాన్స్ వచ్చింది? గ్రామంలో ఉన్న మహిళలు మిమ్మల్ని ఎట్లా చూస్తున్నారు ఇప్పుడు? గతంలో అంటే మా ఇంటి పక్కనే మా శశికళ అని చెప్పి చూసేవాళ్ళు. సర్పంచ్ అభ్యర్థి, ఓ మా తోటి మహిళలకు సర్పంచ్ అవకాశం వచ్చింది, మేము గెలిపించుకుంటాం అంటున్నారా, లేకపోతే ఇంకేమైనా మారిందా?
అంటున్నారు సార్.
ఏమంటున్నారు?
గెలిపించుకుంటామని అంటున్నారు.
మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను అని?
బాగానే అనిపిస్తుంది సార్.
లేదు మహిళకు రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మా ఆయన నాకు నిలబెట్టాల్సి వచ్చింది అనే పరిస్థితి వచ్చిందా?
అట్లా ఏం అనుకుంటలేదు, ఏమనుకుంటలేదు.
గ్రామానికి ఎట్లా సేవలు ఎట్లా అందిస్తున్నారు మీకు?
ఇప్పుడా సార్?
ప్రచారం ఏం చెప్పి ప్రచారం చేస్తున్నారు? ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికల్లో మీరు చూశారు, ఇంటింటికి వచ్చి ప్రచారం చేశారు, మాకు ఓటు వేయండి అని అడిగారు.
మేము
మీరు అదే ఆదర్శంగా తీసుకొని ఓట్లు అడుగుతున్నారా, లేకపోతే క్యాజువల్గా రోజు మాట్లాడుకుంటారు కదా, తిన్నావా, భోజనం అయిందా, పని అయిందా అని చెప్పేసి అడుగుతుంటారు మీరు ఇంటి పక్కలు కూడా.
అడుగుతాం.
క్యాజువల్ గా ఎట్లా తీసుకుంటున్నారు ఓట్లు వాళ్ళు మీరు?
మేము ఇప్పుడు గత 22 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాము. ఇప్పుడు ఇన్ని రోజుల దాకా కూడా చేశాం, అందరికి అన్ని గెలవక ముందే అన్ని పనులు చేశాము. గెలిచిన తర్వాత అన్ని పనులు చేయిస్తాం. మీరు ఏది అడిగితే మీ సమస్య ఏది ఉంటే అది తీరుస్తాం, మీరు ఏది అనుకుంటే అది చేస్తామని ప్రజలకు చెప్పిస్తాం సార్.
ధైర్యంగా నిలబడి గెలుస్తున్నారా?
ధైర్యంగా నిలబడే చెప్పి వస్తున్నాం వాళ్ళకి.
ఇప్పుడు మీ ఆయన సార్ తోడు లేకున్నా,
సార్ లేకున్నా కూడా చెప్పి వస్తున్నాం.
ఎందుకంటే ఇప్పుడు చాలా మంది వాళ్ళ తల్లులను ఇట్లా భార్యలు అభ్యర్థిగా నిలబెట్టి చలాయించేది భర్తలు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ తమ్ముడు, ఇంకా అట్లా అట్లా ఫ్యూచర్ లో ఉంటుందా, లేకపోతే మీరే మీరు సర్పంచ్గా మీరే డెవలప్ చేయడం కావచ్చు, ఏదైనా మాట్లాడడం కావచ్చు చేస్తారా?
చేస్తాం సార్, మేము కూడా చేస్తాం.
మీరే ఉంటారు. మీకు తోడుగా మీ సార్ ఉన్నారు కదా, మరి ఆయనతో కూడా మాట్లాడి మీకు సపోర్ట్ ఎట్లుందో మాట్లాడుకోవచ్చు కదా.
ఉన్నారు మా సార్ ఉన్నారు.
రైట్ తుకారాం గారు, ఇప్పుడు నియోజకవర్గం రాజకీయం అంతా చూస్తే కిష్టాపూర్లోనే ఉన్నది. మాస్ రాజకీయాలు ఉంటాయి ఇక్కడ, గెలుపోవటం చాలా కట్టుదిట్టంగా ఉంటాయి అనేది జరుగుతుంది. ఇక్కడ కాంగ్రెస్ లో కూడా రెండు వర్గాలు, బీఆర్ఎస్ రెండు వర్గాలు, వర్గ పోరు అనేది ప్రాంతంలో ఎక్కువ ఉన్నది ఈ ఊర్లో కూడా. మీకు ఈ పోరు ఏమన్నా ఎఫెక్ట్ కానీ అలాంటి జరగబోతుందా? ఎఫెక్ట్ ఉందా?
ఏం లేదు సార్, పోరు అంటూ ఏం లేదు. ప్రజలు స్థానికంగా వ్యక్తిత్వాన్ని బట్టి, మంచితనం బట్టి, మనం చేసే పనిని బట్టి ఓట్లేస్తారు.
ఇప్పుడు మీరే ఫైనల్ కావడానికి ఏం గ్రామస్తులు ఎట్లా నిర్ణయించారు?
గ్రామంలో మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూర్చుండి ఎన్నుకున్నారు.
అంటే ఏదో ఒకటి చేస్తేనే, పార్టీలో పనిచేస్తేనే పలానా వాళ్ళకి ఇవ్వాలి అవకాశం అంటారు.
అంటే విలేజ్ లో ఉన్న క్యాడర్ మొత్తం అదే విలేజ్ లో ఉన్న క్యాడర్, విలేజ్ లో ఉన్న క్యాడర్, విలేజ్ లో ఉన్న క్యాడర్ మొత్తము ఒకతాటిపై కూర్చుండి సమాలోచన చేసి ఎవరైతే ఈ ఊరికి మా పార్టీ నుంచి పని చేయగలుగుతాడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడు, ప్రజల పనులు సమస్యలు తీర్చగలుగుతాడనే ఆలోచనతోని పెట్టారు.
మిమ్మల్ని ఎట్లా గుర్తించారు పలానా తుకారాం శశికళకి ఇవ్వాలని ఎట్లా నిర్ణయించారు?
నేను మామూలుగా ఎంపీటీసీ వెళ్దాం అనుకున్నాము, కానీ సర్పంచ్ మీరైతే ఇక్కడ ఉంటే బాగుంటుంది, ప్రజలకు అందుబాటులో ఉంటారు, ప్రజా సమస్యలు తెలుసుకుంటారు, నిరంతరం ప్రజలు ఉంటారు, గెలిచినా గెలవకున్నా ఇంతకుముందు ఏ పవర్ లేకున్నా ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉండి 22 సంవత్సరాల నుంచి ఒక్కొక్క ఇంటికి ఒక్క పని కాకుండా 8 రకాల పనులు అందించిన ప్రతి ఇంటికి, ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ అని కూడా ప్రజల ప్రతి ఇంటికి దొచ్చుకుపోయి పని చేసిన, పవర్ లేనప్పుడే చేసిన. మాకు ఒక్కసారి ఈ ప్రజలు, మా కృష్ణాపూర్ గ్రామ ప్రజలు ఒక్కసారి పవర్ ఇస్తే అది వేరుంటది. గ్రామాన్ని డెవలప్ చేసి ముందని చూస్తాము. అన్ని ఊర్ల మా మండల కంటే అన్ని ఊర్ల కంటే ముందని చూస్తా.
మీరు అంటున్నారు అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా, అసలు ఏ పవర్ లేనప్పుడే గ్రామానికి ఏం మంచి చేయాలో మాకు ఆలోచన ఉంది, అలాంటిది పవర్ ఇస్తే ఇంకా చేస్తా అన్నారు.
అవును చేశాం. అవును అవును
మీ ఎజెండా ఏంటిది అంటే మేనిఫెస్టో, గ్రామానికి పలానా కావాలి, పవర్ లేనప్పుడు మీరు అనుకుంటుండొచ్చు కదా, అరే నేనే సర్పంచ్ అయ్యేట్టుగా ఇది చేస్తుండే, నాకు లేదు ఏం చేస్తా, ఇప్పుడు అవకాశం వచ్చింది, ఇప్పుడు ఏం చేస్తారు? ఒక మేనిఫెస్టో ఏం చెప్తారు ఒక ఇంటికి వెళ్ళి?
సార్, గతంలో మేము చేసింది చెప్తాను ఇప్పుడు, ఒక నిమిషం వినండి. గతంలో ఇంతకుముందు కృష్ణారెడ్డి గారు ఉండే అప్పట్లో ఒక 6 బోర్లు వేయించినాం కృష్ణాపూర్లో, సమస్య ఉండే అప్పట్లో. ఒక కొన్ని రోడ్లు వేయించినాం, 18 లక్షల సీసీ రోడ్లు వేయించినాం, మోరీలు కట్టించినాం అప్పట్లో, ఒక 80 ఇల్లు ఇప్పించినాం అప్పట్లో.
అప్పుడు ఎవరు సర్పంచ్ ఉండే?
ఎవరు టిఆర్ఎస్ వాళ్ళే ఉండ్రి అప్పట్లో,
కృష్ణారెడ్డి గారు.
బీఆర్ఎస్ వాళ్ళే ఉండ్రి. అయినప్పటికీ కూడా ఒక 80 ఇల్లు ఇప్పించాం. ఒక సిలిండర్లు అప్పట్లో పథకం ఇందిరమ్మ దాంట్లో ఒక 70-72 సిలిండర్లు ఇప్పించినాం సుమారు. అంత్యోదయ కార్డులు కూడా ఇప్పించినాం అప్పట్లో, పార్టీ మీద ఉన్న అప్పట్లో నేను మామూలు మాట.
అంటే కాంగ్రెస్ పార్టీగా ఇప్పించారు అప్పుడు.
తర్వాత అప్పుడు నేను ఇంతకుముందు ఫీల్డ్ అసిస్టెంట్గా, ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్గా చేసిన జాబ్ కార్డులు కూడా స్వచ్ఛందంగా అందరికీ దగ్గరుండి వర్క్ చేస్తున్నారు.
ప్రస్తుతం మీరు ఫీల్డ్ అసిస్టెంటా ఇప్పుడు?
ప్రజాసేవలు అంత గతంలో, ఇప్పుడు కాదు, గతంలో అట్లా పబ్లిక్ అందుబాటులో ఉండి ప్రతి పని, ఒక పని కాదు, ఎన్ని రకాల ప్రజల సమస్యలు ఉంటే ఎంఆర్ఓ, ఎంపీడీఓ, పోలీస్ శాఖ, ప్రతి డిపార్ట్మెంట్ల, ఎనీ డిపార్ట్మెంట్లో ఏ సమస్య ఉన్నా
గతంలో. కానీ మీరు కామన్ మ్యాన్ గా ఉన్నప్పుడు అందించిన సేవలు వేరు, ఇప్పుడు నేను సర్పంచ్ అయితే పాలన చేస్తానని వేరు. ఇప్పుడు ఏం హామీ ఇస్తున్నారు ప్రజలు?
సరే. ఇప్పుడు మేము ప్రజలకు ఏదైతే అవసరం ఉంటుందో హామీ ఇచ్చుడు వేరు సార్, ప్రజలకు అవసరం ఉన్నది చేస్తాం. హామీ అనవసరమైన హామీలు ఇచ్చి అడ్డదారిగా ఓట్లు దొబ్బుకొని పక్కకి వెళ్ళిపోయి మాకు తెలియదని చేయలేపే బాప్తి కాస్తారు. మేము గెలిచినా ఓడినా ప్రజలకు అందుబాటులో ఉంటాం. తప్పకుండా ఏదైతే మాట ఇస్తామో, ప్రజా సమస్యల్లో ఏదైతే అడుగుతారో వాళ్ళకి ఆ మాట ఇస్తాం, ఆ మాట తీరుస్తాం, నిలబెట్టుకుంటాం.
మాటిస్తున్నారా లేకపోతే ఓటుకు నోటు అన్నట్టు ఏమైనా మందు డబ్బులు పంచడం?
లే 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 లే, ఓటుకు నోటు లేదు, మందు లేదు. మేమేందో ప్రజలకు తెలుసు, ఈడ మేమేందో ప్రజలకు తెలుసు. మాకు పెద్ద ఆస్తిపాస్తులు లేవు, మేము కింది జీరో నుంచి వచ్చిన వాళ్ళు.
ఓట్లు ఇస్తేనే డబ్బులు ఇస్తాం అనేది ఒకటి చర్చ జరుగుతుంది.
లే డబ్బు సార్
అరే ఎన్నికల పోటీ చేయాలంటే డబ్బులు కావాలి, డబ్బులు ఇస్తారు, ఇట్లా పంచాలి అనేది అయితే ఒక చర్చ ఉంటది.
సార్ అది సార్ అది అది
మీరు ఒక ఇంటికి ఓటు అడగడానికి వెళ్ళినప్పుడు డబ్బులు కావాలి అని చెప్పేసి మీకు ఎవరైనా అడిగారా?
సార్ మాకు ఎవరు అడగలేదు సార్. మా కృష్ణాపూర్ గ్రామ ప్రజలు అంతా దిగజారిన పరిస్థితులు అయితే ఎవరు లేరు.
అంటే దిగజాన అంటే అలాంటి ప్రభావం మీకు ఏమైనా ఎఫెక్ట్ పడిందా?
అడగరు అట్లా. లే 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 సార్, లేదు సార్, లేదు సార్, లే. ఇంకోటి, ఇది మీడియాలో ఇట్లాంటివన్నీ ఆ డబ్బుల విషయం అంతా చర్చించాల్సిన అవసరం లేదు సార్. ఏంటంటే మనకు భారత రాజ్యాంగం అంబేద్కర్ మనకు చట్టం హక్కిచ్చాడు, ఓటు హక్కిచ్చాడు, దాన్ని వినియోగించుకోవాలి. ఆ రకంగానే మేము వెళ్తున్నాం, స్వతంత్రం కావాలి. ఎందుకు అట్లా అంటున్నా అంటే కృష్ణాపూర్లో 60 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా భూపాల్ రెడ్డి, విజయపాల్ రెడ్డి, వెంకటరెడ్డి గారు ఎమ్మెల్యేలు ఇక్కడ లోకల్లా వాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా మందికి అవి అంతా చెప్పుడు ఎందుకు కానీ పిండి పిట్టి చాలా ఇబ్బందులు, అన్ని రకాల ఇబ్బంది పెట్టిరు. ఆ స్వతంత్రం అనేది ఇక్కడ ఇంకా స్వేచ్ఛ రాలేదు. అయితే మేము కూడా ఈ ప్రజల స్వేచ్ఛ కోసమే ఈ రాజకీయాలకు వచ్చి సేవ చేయాలని వచ్చాను తప్ప మరేం లేదు.
అంటే వాళ్ళ నుంచి విముక్తి పొందడం కోసం మరొక పోరాటం అంటారా దీన్ని?
విముక్తి కొరకే పోరాటమే.
మరొక పోరాటం.
అట్లా మేము బతుకు తెరివే కావాలి, బతికే కావాలనుకుంటే ఏదో బిజినెస్ చేసుకుని ఏదో పని చేసినా 15, 20 వేలు, 30 వేలు ఇస్తారు, బతుకు తెరువు కంటిన్యూ చేస్తాం సార్. మా లైఫ్ రిస్క్ పెట్టి, చరిత్ర చెప్తున్నా, మా లైఫ్లు ఇన్ననే పోయినాయి ఈ పోరాటం కోసమే, ఈ కృష్ణాపూర్ గ్రామ ప్రజల కోసమే ఈరోజు.
ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎంపీ కూడా కాంగ్రెసే.
అవును సార్.
మరి వాళ్ళ సహకారంతో కిష్టాపూర్ని ఎట్లా డెవలప్ చేయాలనుకుంటున్నారు? ఒక మీకు వచ్చిన గ్రామ పంచాయతీ బడ్జెటే కాకుండా ఇంకా అటు తీసుకొచ్చేమన్నా మెరుగుపరిచేది ఉందా గ్రామం?
సార్ ఇప్పుడు ఎస్ 100% సార్. ఈ రోజుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో మా గ్రామ ప్రజలు మాకు గతంలో కూడా ఇక్కడ ఓటు బ్యాంక్ లేకుండా సార్, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా కాంగ్రెస్ అంటూ అంతా ఎక్కడ లేకుండే. ఇక మేము ఇంట్రెస్ట్ చూపి నుంచి మా సార్ గారు సహకారం, సంజీవ్ రెడ్డి గారు, సురేష్ శెట్టి గారు సహకారంతో అంతా టీం వర్క్ చేసి గట్టిగా చేసుకున్నాం. పార్టీకి మంచిగా ఉంది. మేము అది గతంలో పని చేసినాం, ఇప్పుడు కూడా చేస్తాం, చేయిస్తాం.
ఇప్పుడు మీరు ఎన్నికల్లో ఖర్చు పెట్టట్లేదు అన్నారు. ఒకవేళ పెద్ద ఎత్తున ఖర్చు అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరు పెట్టిన ఖర్చు అంతా ఒకవేళ మీరు గెలిచి సర్పంచ్గా ఉన్నప్పుడు మీరు పెట్టిన ఖర్చు అంతా దీని నుంచే రికవరీ జరుగుతుందా?
నో సార్, రికవర్ మేము రాజకీయాలు సంపాదించడానికి రాలేదు సార్, నిజం చెప్తున్నా.
విముక్తి విముక్తి అన్నారు.
నేను సంపాదించాలంటే 12 రకాల బిజినెస్ ఉంటుంది సార్ బయట. మాకు రాజకీయంలో సంపాదించాలని ఆలోచనే లేదు. నేను గెలిచినా ఓడినా దానికి చింతించాల్సిన అవసరం లేదు. ప్రజలకు సేవ చేస్తా, అందుబాటులో ఉంటా. ఎనీ టైం అర్ధరాత్రి 2 గంటలకు ఫోన్ కొడితే కూడా లేపుతా, పని పట్టించుకుంటా చేస్తా. మీరు ఎవరినైనా అడగండి విలేజ్. ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ లేదు. నేను ఏ స్వచ్ఛ ప్రజల స్కీమ్స్ ఉంటాయా ఏది ఉన్నా సరే మాకు అయిన కాడికి తెలిసిన కాడికి ప్రతి క్యాండిడేట్కి ఇప్పిస్తాం. మెయిన్ పాయింట్ ఏంటంటే మా కిష్టాపూర్కి ముఖ్యంగా మొన్న ఎమ్మెల్యే గారు వచ్చారు, హాస్పిటల్ ఇస్తామని చెప్పారు. హాస్పిటల్ శాంక్షన్ అయింది. హాస్పిటల్ కొద్ది రోజుల్లోనే, ఒక నెల రోజుల్లోనే స్టార్ట్ అవుతుంది. 30 పడకల ఆసుపత్రి మా విలేజ్కి అది హర్షించదగ్గ విషయం. మా ఎమ్మెల్యే గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్న విషయంలో మంజూరు అయిపోయింది, స్టార్ట్ చేస్తాం కొద్ది రోజులన్నీ.
మంజూరు చేశారా?
అదేవిధంగా మళ్ళా మా సొసైటీ కొత్తగా కొత్తగా కట్టాలని చెప్పేసి మేము కోరినాము. ఇంకా అదేవిధంగా దాంట్లో ఇంకోటి మా గోదాం కావాలి సొసైటీకి మందు వేసుకోవడానికి కూడా కోరినాము. మొన్ననే కొంచెం వేరే విషయంలో కొంచెం గొడవలు కూడా అయినాయి, దాన్ని తిప్పికొట్టినాము. గ్రామంలో డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. మళ్ళీ అదేవిధంగా మా విలేజ్లో 126 అనే సర్వే నెంబర్ ప్రజలకు మొత్తం సమస్య ఉంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంకు సంబంధించిన బీజేపీ ప్రభుత్వం అందరు నాయకుల భూములు ఉన్నాయి ప్రజలే అందరి. అయినప్పటికీ కాసులో ఉన్నటువంటి క్యాండిడేట్లకు పట్టాలు రాలేవు. కొత్త తెలంగాణ పాస్బుక్లు వచ్చినాయా? సర్వే చేస్తారా? చేసినాక తెలంగాణ పాస్బుక్ రావాలి కదా, రాలే. అయితే ఈ టైంలో ఈ 2 సంవత్సరాలు మా కాంగ్రెస్ ప్రభుత్వం సంజీవ్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తెచ్చినటువంటి భూభారతి ప్రోగ్రాంలో దాంట్లో భాగంగా ఆ సమస్యలన్నీ క్లియర్ చేపిస్తాం దగ్గరుండి. ఎవరైతే భూమి లేకున్నా వాళ్ళ పేరిట పట్టాలు చేసుకొని మళ్ళీ కొత్త తెలంగాణ పాస్బుక్లు తెచ్చుకొని లోన్లు లేపుకుంటారో అట్లాంటి అన్ని తీపిచ్చేస్తాం. ప్రజలకు స్వేచ్ఛ తీపిస్తాం.
అంటే ప్రజలకు కూడా మేజర్ సమస్యలు.
మేజర్ సమస్యలు మెయిన్. అదేవిధంగా మా వడ్డేగాలికి ఇప్పుడు బోర్ అవసరం ఉంది మెయిన్, అలా ఒక బోర్ వేపిస్తాం. మా చర్చి ఉంది ఇక్కడ, ఎస్సీ కాలనీ ఉన్నది, అక్కడ ఒక బోర్ అవసరం ఉంది ఎస్సీ కాలనీ, అక్కడ వేపిస్తాం. కమిటీ వాళ్ళు అవసరం ఉంటారు ఎస్సీ మా సోదరులు సోదరులు, వాళ్ళకు కమిటీ వాళ్ళు ఇప్పిస్తాం. అదే రెండో కాలనీ పాత బస్సి కూడా ఎస్సీ కాలనీకి మన కమిటీ వాళ్ళు అడుగుతారు, బోర్ అడుగుతారు, అక్కడ కూడా ఇప్పిస్తాం. అదే గెలిస్తే ఏం చేస్తారని చెప్తారు కదా, ఇట్లా మేము గెలిస్తే ఇవన్నీ ఉంటాయి మేనిఫెస్టోలో.
అవును అవును. దాంట్లో మేనిఫెస్టో,
మేనిఫెస్టో ఇది ప్రజల సమస్యలు, మా మేనిఫెస్టో. నాకంటే మేనిఫెస్టో లేదు, ప్రజల మేనిఫెస్టో.
ప్రధాన మేనిఫెస్టో. అప్పటి నుంచి మీరు బ్యాగ్ పట్టుకుని నా మీకు గుర్తు.
అమ్మ గుర్తుంది మెయిన్ బ్యాగ్, మాకు హ్యాండ్ బ్యాగ్ వచ్చింది, హ్యాండ్ బ్యాగ్ గుర్తు మరి లేదు సార్ చూపిస్తున్నాం ఇంటింటికి ఇస్తలే కానీ.
అంటే బ్యాగులు ఇచ్చిరా మీరు ఇంటింటికి అవి? ఓకే.
అదేవిధంగా మాకు ఇక్కడ రోడ్ ప్లేస్ మన ఎర్రదేవ ఇంటి నుంచి మన కబ్రస్థాన్ వరకు మోరి 100% చేపిస్తాను హామీ ఇస్తున్నాం.
అంటే అన్నీ చెప్తున్నారా ఇంటికి వెళ్ళేప్పుడు ప్రచారంలో భాగంగా?
చెప్తున్నాం, ప్రజల సమస్యలు అడిగి ఇది ఉన్నాయని చెప్తున్నా, వాళ్ళు అడిగిన సమస్యలే చెప్తున్నా, మేనిఫెస్టో కాదే, ప్రజలు నన్ను అడిగిన సమస్యలే చెప్తున్నా చేస్తా అని చెప్పేసి.
వాళ్ళే అడిగారు.
ఒకటో వార్డుల బేస్తా పండరి ఇంటి నుంచి బేస్తా అంజయ్య జోడు సరేవ ఇంటి వరకు మోరి రోడ్డు టంబాలు అవసరం ఉన్నాయి చేస్తామని చెప్పినాం.
ఇప్పుడు మోడీ స్తంభాలని ఖచ్చితంగా సర్పంచ్ గెలిచిన తర్వాత ఖచ్చితంగా చేయాల్సినటువంటి ఇది ఒక దాని మీరు చెప్పిన మేజర్ గా భూముల సమస్య లేకపోతే హాస్పిటల్ ఉన్నారా, వాటి కోసం ప్రత్యేకంగా మీరు పనిచేయాల్సిందే.
ప్రత్యేకంగా చేసుకొస్తాం సార్.
రైట్, ఇది శశికళ తుకారాం గారు చెప్పినటువంటిది. గ్రామంలో నేను గతంలో చేసిన సేవా కార్యక్రమాలను గుర్తుంచుకొని నాకు అభ్యర్థిగా చూశారు. మళ్ళీ ఇప్పుడు నేను సర్పంచ్గా గెలిస్తే ఖచ్చితంగా గ్రామానికి అవసరమైన అభివృద్ధిని చేస్తా. నాకంటూ మేనిఫెస్టో లేదు, గ్రామంలో ప్రజలు నాకు ఇచ్చిందే అదే మేనిఫెస్టో, దాని పద్ధతిలో నేను గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాల్తో ప్రవీణ్ కుమార్, PP9 Narayana.